ఏపీలో ఎల్లుండి కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతోంది. ముఖ్యమంత్రిగా Chandrababu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఎంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. తొలి విడతలో ఎంతమందికి అవకాశం దక్కుతుందనే చర్చ జరుగుతోంది. డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ప్రచారం జరుగుతోంది. వీరితో పాటు బీజేపీ తరఫున ఇద్దరు, జనసేన నుంచి ముగ్గురు, నలుగురు మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. మంత్రివర్గంలోకి బీజేపీ, జనసేన నుంచి ఎవరెవరిని తీసుకోవాలనే దానిపై కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆ పార్టీల అగ్రనేతలు ఒక జాబితాను సిద్ధం చేసినట్టు సమాచారం. ఇక Chandrababu మంత్రివర్గంలో బీసీలకు ప్రాధాన్యమిస్తారని సమాచారం. ప్రమాణ స్వీకారానికి గన్నవరం IT park దగ్గర పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణం సిద్ధం చేస్తున్నారు. వీఐపీల కోసం ఐదు ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాని మోడీ కూడా వస్తూ ఉండడంతో అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్టు ప్రధాన గేట్ నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న సభా వేదిక దగ్గరకు ప్రధాని, కేంద్ర మంత్రులు నేరుగా చేరుకునేలా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. మొత్తం అరవై ఐదు ఎకరాల్లో ఐదు చోట్ల పార్కింగ్ ను సిద్ధం చేశారు అధికారులు. మొత్తం రెండు లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకవేళ వర్ష వర్షం వచ్చినా కూడా తట్టుకునేలాగా షెడ్లతో సభను రెడీ చేస్తున్నారు. రెండు పాయింట్ ఐదు ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ గ్యాలరీ ఏర్పాట్లు, మిగిలిన పదకొండు పాయింట్ ఐదు ఎకరాల్లో నేతలు, ప్రజల కోసం గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఇక ఇప్పటికే ఎస్పీజీ బృందం నగరానికి చేరుకుంది. స్థానిక పాలసీలతో సమన్వయం చేసుకుని బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే కాన్వాయ్ కు ట్రయల్ రన్ కూడా నిర్వహించడం జరిగింది.